రే పెద్దోడా, అరే చిన్నోడా, రాండి నాయనా.
నాన్న వస్తున్నా. ఆయన చెప్పు.
ఏం చెప్పమంటారా, నాకు ఆ వయసు అయిపోతుంది, ఎప్పుడు పోతానో ఏమో నాకే తెలియదు. ఆ ఉన్న ఆస్తి ఏదో మీ ఇద్దరికి సరిసగం పంపిస్తే ఆ ఏడు ఎకరాలు నా బాధ్యత తీరిపోద్దయ్యా.
అలా ఎలా నాయనా? ఇంట్లో మొత్తం మంచి చెడు చూసింది నేను, వాడికి కాలేజీకి ఫీ కట్టింది నేను, లక్ష లక్షలు కట్టింది నేను, నువ్వేం సగసం అంటున్నారు? అలా ఎలా నాయనా?
అన్న చెప్పేది కూడా నిజమే మామ, ఒక ఎకరా ఎక్కువ ఇస్తేనే బాగుంటుంది.
అట్టెట్ట కుదురుద్ది నాయన, ఇద్దరికి సరి సమానం పంచిస్తే సరిపోతుంది.
ఛీ, అబ్బో.
నా అందగాడ అందాల చిన్నవాడ, రారా నా అందగాడ అందాల వన్నెగాడ, రాత్రంతా వస్తావా?
మావా, నాకు ఏడు ఎకరాల పొలం ఉంది మావా.
చెప్పు మామ. ఉమ్,
ఆ నా కొడుకు మా నాన్న నీకో సగము, నా తమ్ముడు సమానుడు.
ఉమ్, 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 ఉమ్,
అలా ఎలా మావా? ఇంట్లో మంచి చెడు చూసింది నేను, ఇంట్లో మళ్ళీ వాడికి కాలేజ్ ఫీజు లక్షలు కట్టింది నేను.
ఉమ్, ఉమ్.
అలా ఎలా మావా? నేను ఏం అడగల మామ, నాకు నాకు ఒక ఎకరా ఇష్టం ఏమన్నా మామ, అంతే. ఆ నా కొడుకు అలా కాదు, సగం సమానుడు. అలా ఎలా మావా? అలా వేసేస్తావు నా కొడుకుని ఈరోజు?
వద్దులే మామ, ఎట్టైనా కన్న తండ్రిలే మామ.
నేను వేసేస్తాను నా కొడుకుని, వేసేస్తాను నేను ఈరోజు.
వద్దు వద్దులే మామ.